అటు సైడ్ ఈ పక్క సైడ్ కాలు
కాదు కాదు, నేను ఒక సింపుల్గా చెప్తా ఈనండి.
సైలెంట్ సైలెంట్
ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు డివియేట్ అయ్యి అటు ఇటు చేసినామనుకో మొత్తం కంప అయిపోతుంది. నువ్వు వాడు పెడితే ఇంకోటి నాదంటాడు, ఇంకోటి నాదంటాడు. కాబట్టి రోడ్డు ఒరిజినల్ రోడ్డు ఏడుంది, ఈ పక్క ఎంత పోతామో ఆ పక్క ఎంత పోతే ఎవరికి సమస్య రాదు.
అదే మాకే ప్రాబ్లం లేదన్నా.
అట్లా చేస్తాను, అట్లే చేస్తాను.
సైడ్ రండి.
ఇరవై
ఏడు మళ్ళీ ఏడు ఏడు
ఇది ఒకటేనా మార్కెట్?
మొత్తం
బాలు సైడ్ రా.
పాత మార్కింగ్ లేదు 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 ఇంకా
అది ఎట్లయితుంది?
పక్కకు రానమ్మా కొద్దిసేపు.
గుర్తులుంటే పాత లెక్క కూడా ఉంటుంది.
ఈ రోడ్డు
అప్పుడు ఈ పక్క ఎంత అవుతుంది? మొత్తం
పది మీటర్లు అప్పుడు ఏడు మీటర్లు చేసినారా?
ఎన్ని ఏడు మీటర్లు పెట్టినారు కదా.
ఏడు మీటర్లు
లేదా?
సార్, ఇక్కడ చూస్తాను, చూపిస్తాను.
ఫస్ట్ అక్కడి నుంచి కొంచెం ఇక్కడి నుంచి అటు చూపించండి.
ఇదే పాత. ముందు ఈ కేసింటున్నా,
రోడ్డు నుంచి రోడ్డు నుంచి పదకొండు ఇట్లా పదకొండు
ముందు ఈ కేసింటున్నా, ముందు ఈ కేసింట్రీ వాళ్ళు మీరు తగ్గించి ఇటు రాపిస్తుంది.
ఇది బాగుంటుంది మీరు అంతకన్నా
ముందు పచ్చ కలర్ చేసిరే, వాళ్ళు రెడ్ కలర్ చేపిస్తుంది.
ఉన్నా సెంటర్ పక్కన.
రెండున్నర నుంచి కొట్టు.
కొంచెం కట్ చేసుకుంటే వస్తుంది. నేరుగా వచ్చింది.
మనం కంఫర్ట్ ఉండాలి కదా అందరికి కూడా.
కంఫర్ట్ ఉంది.
కొన్ని చోట్ల చేయాల్సిన పనిలే, రోడ్డే ఉంది. కొన్ని చోట్లనే మనకు ఇబ్బంది ఉండేది.
స్కూల్ దగ్గర నుంచి మసీదు వరకు.
జంక్షన్
అన్ని చోట్ల లేదు, మళ్ళీ ఈ పక్క అంతా లేదు. ఈ క్రాసే మనకు ప్రాబ్లం ఉంది.
మనకు జంక్షన్లోనే సార్.
ఆ పక్కంతా పదహారు కరెక్ట్, పదహారు అడుగులు కరెక్ట్గా ఉంది.
జంక్షన్
రోడ్డే పదహారు అడుగులు ఉంది.
ఏ పక్క?
ఆ సైడ్ ఇక్కడ పదహైదు వస్తుంది, అక్కడ పదహారు వస్తుంది.
పదహారే, ఐదు మీటర్లు అంటే పదహారేలేనా?
ఆ సైడ్ పద్దెనిమిది వస్తుంది, పద్దెనిమిది వస్తుంది ఆ పక్క. ఈ పక్క పదహారు వస్తుంది, ఈ పక్క పదహైదు, ఆడ పదహారు వస్తుంది.
మనకు ఆ జంక్షన్లో చికెన్ షాప్ ఉంది సార్. ఆడ ఎగ్జిస్టింగ్ ఐదు మీటర్లు, ఆడ చాలా తక్కువ ఉంది సార్.
ఆడు కదా, అక్కడ తీసుకో.
ఆడ ఎక్కువ.
మా మసీదు వాళ్ళ ఇల్లు అవన్నీ ఆడే వస్తాయి.
ఆడ
ఆడే మనకి
దాంట్లో కాపురం ఉన్నారా? అదే సార్ కదా మసీద్ ఇంట్లో ఎవరు ఉన్నారు? ఎందుకంటే వీళ్ళంతా డౌట్ కొందరు లచ్చన్న వాళ్ళు అందరూ వచ్చిండ్రు. మనం ముందేమనుకున్నామో దాని ప్రకారం మీరు కంఫర్టబుల్గా ఉంటే చెప్తే చేసేద్దాం. వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు కూడా పిలిపిస్తాను. రెండు రోజులు పోతే వీటికి కల్బాత్కి రమ్మంటాను డిపార్ట్మెంట్. మనము కూర్చొని వయా మీడియాగా ఏడో చోట క్లోజ్ చేసేసి పని మొదలు పెట్టేస్తాం.
మేము వస్తాము. తెలవాల్సి సంవత్సరం వచ్చేది, తెలవాల్సి వచ్చేది సంవత్సరము.
అదే వాళ్ళు రమ్మంటాను, వాళ్ళు రమ్మంటాను, రండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళ ముందరనే
చెప్తాను.
మండే అయితే
తేల్చేస్తే మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది కదా, మళ్ళీ అనుమానం అనుమానం లేకుండా.
మండే అయితే అందరూ చెప్పేస్తాం.
ఏడుకుంటే మనం ఎంత అనుకుంటామో ఎంత ఉందో వాళ్ళు మొత్తం మ్యాప్లు ఎత్తుకొని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను. ఆ పరిస్థితి ఎంత ఉంది, ఎన్ని మీటర్లు దాని ప్రకారం చూసుకొని మనం ఫైనలైజ్ చేసేస్తే పని మొదలు పెట్టేదానికి.
చేయండి చేయండి. ఓకే,
మండే
సోమవారం అది నీకు ఇన్ఫార్మ్ చేసేస్తాను. ఇప్పుడు వాళ్ళని ప్రిపేర్ చేసి రమ్మన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు మెటీరియల్ ఎత్తుకొని రావాలి కదా, రెవెన్యూ వాళ్ళును వాళ్ళు ఇద్దరు ఫోన్ చేసి ఆర్టీఓకి చెప్పేసి ముందు ప్రిపేర్ కమ్మన్నా మెటీరియల్ ఎత్తుకొని ప్రిపేర్. నువ్వే కదా చేసినావా?
సరే సార్. అవును సార్.
అదే అదే బా ఎంఆర్ఓకి చెప్పి మొత్తం మొత్తం రెడీ చేసుకోమను, ప్రిపేర్ చేసుకోమని.
సార్ రెడీ చేపిస్తాను సార్, చేపిస్తాం సార్, చెప్పేస్తాను సార్.
ఆర్ఎండ్బి వాళ్ళు కూడా రమ్మంటాను.
సరే సార్,
ఈయన కూర్చొని మనము వాళ్ళు కూర్చొని మన ఊర్లో వాళ్ళు కూర్చుంటే ఒక కంక్లూజన్కి వచ్చేస్తాం.
సరే సార్, సరే సార్,
వీళ్ళకి ఇబ్బంది లేకుండా మనకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏడో ఒకటి వయా మీడియాగా క్లోజ్.
స్కెచ్ అయితే రెడీ చేసి పెట్టినాం సార్.
సరే సార్.
స్కెచ్ మళ్ళీ తమరు చెప్పినాక మళ్ళీ దాన్ని మళ్ళీ తగ్గించినాం.
రెడీగా పెట్టినాం సార్. నీట్గా పాయింట్లు రెడీగా తెచ్చేస్తాం సార్.
మీరు ప్రిపేర్గా ఉండండి, అర్థమైనా?
ప్రిపేర్గా ఉన్నాం సార్.
వాళ్ళు పిలిపిస్తాను, వాళ్ళు వాళ్ళని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను, క్లోజ్ చేస్తాను వెంటనే.
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
ఇప్పుడు డబ్బులు రెడీగా ఉన్నాయి, మొదలు పెట్టేస్తాం.
Ready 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 ready.